జగిత్యాల జిల్లాలో కళాశ్రీ సాహితీ వేదిక స్థాపించి గత 10 సంవత్సరాలు జరుగుతుంది. గతంలో కళాశ్రీ ఆర్ట్ థియేటర్స్ ద్వారా 30 ఏళ్ళ అనుభవం నాకు. కొన్ని వందల కార్యక్రమాలు నిర్వహించాను. ఆ యొక్క కార్యక్రమాల ఒరవడిలో పరిచయమైనటువంటి వ్యక్తి కిందం సింత గారు. ఆమె ప్రోత్సాహం, ఆమె మీరు ఒక ఆర్ట్కే ప్రియారిటీ ఇస్తుర్రు, సాహిత్య రంగంలో కూడా అడుగుపెట్టండి అని ప్రోత్సహించి సాహిత్య రంగంలో తీసుకొచ్చారు. అప్పుడు రుద్రమ సాహితీ వాళ్ళు స్థాపించినప్పుడు. తర్వాత నేను ఎక్కువ సాహిత్య అభిమాని, కానీ సాహిత్యం మీద పట్టు లేదు నాకు. సాహిత్యాలు చదువుతా, సాహిత్యాలు వాళ్ళు అభినందిస్తుంటా. ఆ స్ఫూర్తితో, వారి ప్రోత్సాహంతో కళాశ్రీ సాహిత్య వేదికను స్థాపించా. దానికి ఆ సంస్థకు ఇక నాకు మూల సమ్మక్క సారక్క లాంటి వాళ్ళు, లక్కల శ్రీలక్ష్మి, అయిత అనిత, మద్దెల సరోజ, వీళ్ళ ప్రోత్సాహంతోనే చాలా సాహిత్య కార్యక్రమం నిర్వహించాను. 100 మంది కవయిత్రులతో 3 రాష్ట్రాల మహిళలను పిలిపించాను. ఆ రోజు నందిని సిద్ధారెడ్డి గారు గెస్ట్గా వచ్చారు. ఆ రోజు ఆ కార్యక్రమంలో ఒక మిరాకిల్ కార్యక్రమం. విజయనగరం జిల్లా జాయింట్ కలెక్టర్ సవరాల తులమ్మన, సవరాల ఏముండే ఆమె పేరు, ఆమె ఒక పార్టిసిపేట్గా వచ్చి కూర్చుంది జాయింట్ కలెక్టర్ హోదాల ఆ కవి సమ్మేళనం, శతాబ్ది కవి సమ్మేళనం. అది తెలుగు రికార్డులోకి వెళ్ళిపోయింది. అటువంటి కార్యక్రమాలు వీరందరూ ప్రోత్సాహంతో ముందుకు వచ్చాను. ఏదో ఒక కొత్త ఒరవడితో, కొత్త కార్యక్రమంతో ముందుకు వెళ్దామని ఒకరోజు సాయం సంధ్య వేళ నా ఆత్మీయ మిత్రులు ఇక్కడ నా కరీంనగర్ పట్టు అంటే మార్చేడు గోపాలన్న, కొత్త అనిల్ కుమార్ నాకు ప్రోత్సహించేవారు సాహిత్యం పరంగా. ఫోన్ చేశాను, అన్న ఒక కాన్సెప్ట్ తోటి కరీంనగర్లో అడుగు పెడదాం అనుకుంటున్నా అన్న, ఏంటిది అన్న అంటే కవి ఇంటికి కళాశ్రీ అని టైటిల్ చెప్పిన. అరే భలే వచ్చింది నీకు ఐడియా అనమాట. అంటే దీంట్లో ఉద్దేశం ఏంటంటే ఇంతవరకు ఏ సంస్థ వాళ్ళని గుర్తించినప్పుడు వర్ధమాన కవులు, కవయిత్రులు, గాయకులు ఎవరైనా సరే మనం వాళ్ళ ఇంటికి సత్కరించి బయటకు తీసుకొద్దాం అనే కాన్సెప్ట్తో ముందుకు వస్తున్నాను. కానీ అనిల్ వెంటనే అబ్బా ఒక క్యాండిడేట్ ఉన్నాడు పాపం, 2 బుక్కులు రాశాడు, ఎవరు కూడా అతను ఇంకా గుర్తిస్తలేదంటే ఎవరన్నా బోని కొడదాం వారితో అనగానే కాండూరు వెంకటేశ్వర గారు మాకు పరిచయం అయ్యారు. సరే బ్రాహ్మడు మంచి కార్యక్రమం బోని కొడదామని ఈరోజు అడుగు పెట్టాం కరీంనగర్లో. మీ అందరి బొమ్మకంటి కిషన్ అన్న, యుగంధర్, మార్షల్ గోపాలన్న మంచి మనసుతో నన్ను ఆశీర్వదించండి. ఎన్నో కార్యక్రమం చేసే అనుభవం నాకు ఉంది. నేను ఒక వన్ మెన్ షో, నాకు సైన్యం ఉంది కానీ నేను వన్ మెన్ షో నడిపిస్తా కార్యక్రమాలు, వందలు చేశాను కార్యక్రమాలు. ఆ స్ఫూర్తితో ఈరోజు కరీంనగర్ అడుగుపెట్టినాం. ఆ యొక్క ఈ కార్యక్రమానికి ప్రధానంగా వక్త ఎవరు కావాలంటే సార్ గురువర్యులు, సాహిత్య రంగంలో భీష్మ పితామహులు, వారి పేరు సూచించడం జరిగింది. వెంటనే సరే పిలండి అన్న అని వారిని చెప్పాను. ఈ కార్యక్రమం ఈరోజు మేము కోరగానే ఒప్పుకున్న వెంకన్న కూడా మా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, కార్యక్రమాన్ని సభా సమన్వయకర్తగా అనిల్ గారు ఉంటారు, వారు వేస్తారని కోరుతూ ఈ కార్యక్రమం ఇచ్చేసిన అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాను.